Montha తుఫాన్ సిద్దిపేట జిల్లా రైతులకు అపార నష్టాన్ని మిగిల్చింది. భారీ వర్షాలకు పెద్ద ఎత్తున పంటలు దెబ్బతిన్నాయి. ఎక్కడ చూసినా నేల కొరిగిన పంటలే కనిపిస్తున్నాయి. దీంతో అన్నదాతలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆరుగాలం కష్టపడి రైతన్న పండించిన పంటలు చేతికొచ్చిన దశలో తుఫాన్ ప్రభావం వల్ల ధాన్యం తడిసి ముద్దెద్దింది. పలు చోట్ల ధాన్యం మొలకెత్తడంతో రైతులను కంటతడి పెట్టించింది.
మొందా తుఫాన్ అనేది సిద్దిపేట జిల్లా రైతులలో ఆనందాన్ని ఆవిరి చేసిందని చెప్పవచ్చు. ఆరుగాలం పండించిన పంటను మొత్తం కూడా నీటి పాలైందని కూడా చెప్పుకోవచ్చు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా చూసినట్టుంటే 2515 ఎకరాల్లో మొత్తం వరి పంట, పత్తి పంట నష్టం కలిగిందని చెప్పేసి ఇప్పటికే అధికారులు అంచనా వేయడం జరిగింది. నంగునూరు మండలంలోనే అత్యధికంగా 277 మంది రైతులకు సంబంధించిన 407 ఎకరాల్లో ఇటు వరి, పత్తి పంట మొత్తం కూడా నష్టపోయిన పరిస్థితి. ఏదైతే ఇప్పుడు వరి కోతలు ఇప్పుడిప్పుడే ప్రారంభమైన నంగునూరు మండలంలో ఇప్పుడు గొలుసు పెట్టే దశలు కొన్ని ఉన్నాయి, కొన్ని కోతకొచ్చిన దశలు ఉన్నాయి. పూర్తిగా యొక్క నష్టాన్నే కూడా చేకూర్చని చెప్పవచ్చు. ఇదే అంశంపై నంగునూరు మండలం సిద్దన్నపేట సంబంధించిన రైతులు ఉన్నారు. వారి అభిప్రాయాలు ఏంటో తెలుసుకుందాం.
మోంతా తుఫాన్ రైతాంగాన్ని ఆగమాగం చేసింది. సిద్దిపేట జిల్లాలో భారీ వర్షం కారణంగా చేర్యాల, మద్దూరు, అక్బర్పేట, భూంపల్లి, చిన్నకోడూరు, నంగునూరు, దౌలతాబాద్, బెజ్జంకి, కోహెడ, అక్కన్నపేట, జగదేవ్పూర్ మండలాల్లో వరి, పత్తి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా అధిక వర్షాలతో 1666 మంది రైతన్నలకు సంబంధించిన 2515 ఎకరాల్లో వరి, పత్తి పంట నష్టం వాటిల్లింది. జిల్లాలో అత్యధికంగా నంగునూరు మండలంలో 277 మంది రైతులకు సంబంధించిన 407 ఎకరాల్లో వరి, పత్తి పంట నష్టం వాటిల్లిందని అధికారులు అంచనా వేశారు. మోంతా తుఫాన్ బీభత్సంతో ఆరుగాలం కష్టపడి సాగు చేసిన చేతికందిన పంటలు వరి, పత్తి, మొక్కజొన్న నీట మునిగి వేల ఎకరాల్లో నష్టపోయిన రైతులకు కన్నీరే మిగిలింది.
నా పేరు చిలకల నరసింహారెడ్డి, మాది సిద్ధులపేట గ్రామము. విలేజ్ ల్యాండ్ వచ్చేసి బద్దిపేట శివారు. 2 ఎకరాల నర వరి వేసిన వానాకాల సీజన్లో ఈ వాన మొన్నటి వర్షాలకు అనుకోకుండా అతివృష్టి వచ్చి వరి చేను చాలా ఖరాబ్ అయింది. దాదాపుగా 3-4 సార్లు మందులు, 4 రకాల మందులు, పెస్టిసైడ్స్ కొట్టడం జరిగింది. బాగా వరి పెరిగి ఈ రకంగా నష్టపోయింది. దీనికి ఈ నష్టానికి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని గవర్నమెంట్ను కోరుకుంటున్నాను. 2 ఎకరాలన్నర వరి పెట్టిన మొత్తం ఈ రకంగా పన్నది. మాకు నష్టపరిహారం చెల్లించగలరు. యూరియా దొరకక అట్లా ఇబ్బంది పడి, ఆడ ఇబ్బంది పడి తెచ్చి 3-4 రకాలు కలిపి ఈ చల్లడం జరిగింది.
వర్షం పడి ఇలా అడ్డం పడ్డది. దీనికి తగిన నష్టపరిహారం చెల్లించాలని గవర్నమెంట్ కోరుతున్నాను.
4 ఎకరాల పొలం వేస్తే 500 పెట్టి నాటేపించినాం. వర్షాకాలం వచ్చి అంతా 4 ఎకరాల పొలం నీళ్ళల్లో మునిగిపోయింది. 1,00,000 రూపాయల పెట్టుబడి అయింది. అప్పుడు యూరియా బస్తాలు దొరకలేదు, చాలా ఇబ్బంది పడ్డాం. మరి ఇప్పుడు కోసుకుందామంటే నా 8 ఎకరాల ట్రాక్టర్ల కొట్లకు ట్రాక్టర్ కాలేదు. మా పిల్లలు ఎవరు ఎట్లా బతకాలి, మేము ఏం చేసుకోవాలి? ఆత్మహత్య చేసుకుంటామే తప్ప ఏది లేదు. ఇక మన పోసిన వర్షాలకు నీళ్ళ మట్టమైనాయి, నీళ్ళు పోతాయి, అందాల్లోనే కలిసిపోయింది. మరి ఏం చేసి బతకాలి మేము? గవర్నమెంట్ ఏమైనా ఇస్తారా లేదా? ఆదుకోవాలి సార్ మీరు ఎవరన్నా కానీ గవర్నమెంట్ తరఫున మీకు 4 చేతుల నమస్కారం. మా పిల్లలు బాగా అవస్థపడతారు, మేము అవస్థపడుతున్నాం. మా భూమి ఉండి ఎందుకు లేక ఎందుకు, మేము 4 కట్టం చేసుకొని బతకక మాకు నీళ్ళ నష్టం అయితే ఏం చేయాలి? అప్పుడు యూరియా బస్తాలు దొరకక మేము చాలా ఇబ్బందులు పడ్డాము. ఏమన్నా బాధపడి తెచ్చుకున్నాము.
5 ఎకరాల వరకు నాటు వేసిన రైతన్నకు అందులో 3 ఎకరాలు వర్షానికి చేను నేల కొరగటంతో ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఎకరానికి 20,000 నష్టపరిహారం చెల్లించాలని, యూరియా సకాలంలో అందకపోవడంతోనే పంట కోతకు గురైందని రైతన్న వాపోయారు. 2 ఎకరాల వరి కోసిన చైన్ మెషిన్తో కొట్టేయటంతో దిగుబడికి లోటు బడ్జెట్ అయిపోయిందన్నారు. ఆ డబ్బు మిషన్కి సరిపోయాయని రైతు వాపోయారు. ప్రభుత్వం చొరవ తీసుకుని నష్టపోయిన రైతులను ఆదుకోవాలని వేడుకున్నారు.
నాటేశాను. ఇందులో 3 ఎకరాలు మొన్నటి కాలానికి, మొన్నటి వర్షానికి మొత్తం వరిగి మీదికించి నీళ్ళు పోయినాయి, గొలుసు మొత్తం మునిగిపోయింది. దీనికి తగిన చర్య ఏంటంటే మాకు మొన్న లాస్ట్ టైం యూరియా దొరకక లేట్ అయినందుకు యూరియా వెళ్తే అది అట్లే ఉన్నది. యూరియా దొరకక కొంచెం పెరిగిపోయి బాగా పెరిగి అది అడ్డం పడ్డది. దానికి కూడా కొద్దిగా మేము లేట్ చేసినాం. అది దానివల్ల లేట్ అయినందుకు, ఇది పంట లేట్ వచ్చినందుకు ఈ వర్షానికి మాకు మొత్తం 3 ఎకరాలు నష్టం జరిగింది. మా రైతుల్ని కొద్దిగా ఆదుకోవాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక ఎకరానికి మాకు దిగుబడి ఎంత 40-50 బస్తాలు రావాల్సింది. కనీసం ఒక 20 క్వింటాల మద్దతు ధరన్న మాకు ఇప్పియాలని కోరుతున్నాం.
ఎన్ని ఎకరాలు వేసినావు?
మొత్తం 5 ఎకరాలు వేసిన, 5 ఎకరాలలో 3 ఎకరాలు ఖరాబ్ అయింది, 2 ఎకరాలే మాకు చేతికి వచ్చింది. ఆ 2 ఎకరాలు కూడా చైన్ మిషన్ తోటి కోయాల్సి వచ్చింది. మొత్తం నీళ్ళలోకించి దేవుకొచ్చిన ఇది మాత్రం అక్కడికి వస్తుందో రాదో తెలియదు. ఇందులో మొత్తం మొలకొచ్చింది, కింది సైడ్ మొత్తం మొలకొచ్చింది. ఇది కోద్దామంటే మిషన్ వాళ్ళు భయపడుతుర్రు, రావటం లేదు, వీళ్ళకు నీళ్ళు పోతున్నాయని. వాళ్ళు మిషన్ ఖరాబ్ అవుతుందని మిషన్ కూడా రావట్లేదు. దీనికి మాకు ఏందో మాకేం అర్థం అవుతలేదు. ఈ గత మొన్న కురుస్తున్న వర్షాలకు వారం నుంచి మేము అతలాకుతలం అవుతున్నాం. ఇంతవరకు ఏ ఒక్క అధికారి కూడా మా దగ్గరికి రాలేదు, మమ్మల్ని పరామర్శకు కూడా రాలేదు. కనీసం వచ్చి ఇంతకుముందున్న గవర్నమెంట్ మా హరీష్ రావు అసొంటోళ్ళు వచ్చి పోదురు, కనీసం మాకు భరోసా ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు ఆ భరోసా లేదు, ఇది లేదు, అది లేదు. ఎవరు మమ్మల్ని ఆదుకుంటారు ఏం కదా అనేది మాకు ఏ వాళ్ళకి ఫోన్ చేస్తే మాకు వస్తురు, మాకు ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు, ఇంకా 4 రోజుల నుంచి ఆర్డర్ రాలేదు, పైన వాళ్ళు చెప్పినాక మేము వస్తామని చెప్తారు. ఇంతవరకు మేము ఏం చేయాలో మాకు ఆగమాగం అయిపోతుంది. ఈ పెట్టుబడి పెట్టిన దీని మీద మాకు ఏమొస్తాయి ఏం కదా. అప్పులు చేసి 5 ఎకరాలు నాటేస్తే 3 ఎకరాలు మిషన్ వనికి ఓడిసింది. ఇప్పుడు ఈ 3 ఎకరాలు ఏం చేయాలో మాకు అర్థమైతలేదు. ఇప్పుడు మేము ఎక్కడి పరిస్థితులు ఉన్నామో మాకు అర్థమైతలేదు.
ఎంతో కష్టపడి దుక్కులు దున్నుకొని నాటేసుకొని సంతోషంగా ఉన్న టైంలో అప్పుడు యూరియా కొరతతో తీవ్ర ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నామని, అదేవిధంగా ఏదైతే ఇంతగానో శ్రమించాము, ఆరుగాలం కష్టపడ్డాము, పంట పొలాలను కౌలు తీసుకొని పంటను పండించుకొని ఇదే విధంగా బతుకుదామనుకున్న టైంలో ఈ ముందా తుఫాను ఎఫెక్ట్తో పూర్తిగా కూడా నష్టపోయామని చెప్పేసి రైతులు వాపోతున్న పరిస్థితి. ఎకరాల కొద్ది సాగుబడి చేసుకొని అప్పు తెచ్చుకొని లక్షల రూపాయలు పెట్టుబడి అయినా రైతులు పెట్టుబడి పెట్టి పూర్తిగా నష్టపోయామని చెప్పేసి మనతో తెలుపుతున్నారు. అదేవిధంగా ఏదైతే ఈ నష్టపరిహారం అంటే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు కోత దశలో ఉంది, కోత దశలో ఉన్న వరిని కోద్దామన్నా కూడా అందులో 20% కూడా మాకు ధాన్యం రాదు, మొత్తం పెట్టుబడులన్నీ మీద పడతాయి, మా ఏదైనా మాకు సావే దిక్కు అని చెప్పేసి రైతులు ఆందోళన చెందుతున్న పరిస్థితి, ఆవేదన చెందుతున్న పరిస్థితి కనబడుతుంది. రైతులు ఆందోళనతో ఉన్న పరిస్థితుల్లో కనీసం అధికారులు కూడా వచ్చి పోయిన దిక్కు దుకాణం లేవని చెప్పేసి రైతులు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి, ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి, చావే దిక్కుని వాపోతున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికే చూసినట్టుంటే మొందా తుఫాన్ అనేది రైతుల కళ్ళల్లో కారం కొట్టిందని చెప్పవచ్చు, రైతుల ఆనందం ఆవిరైందని కూడా చెప్పవచ్చు. కెమెరామెన్ వెంకట్తో మలాడి, Mega9, Siddipet.